ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే జ్ఞానికి జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి ఈ మూడు కూడా తురీయంగానే ఉంటాయి కదా. ఎలాగంటే అతనికి అవిద్యతో కూడినటువంటి అజ్ఞానము ఉండదు కాబట్టి భిన్నత్వమునందే ఉన్నప్పటికీ కూడా అతడు ద్వైతమునందు ఉన్నప్పటికీ అద్వైత రూపుడుగానే కనబడుతూ ఉంటాడు, అలాగే వెలయుచూ ఉంటాడు. ద్వైతము అద్వైతము మొదలైనటువంటి భేదాలతోనూ దాని సంబంధాలైనటువంటి వాక్యాల యొక్క విభ్రమములతో కూడా వాదనలతో కూడా అజ్ఞానులు అనేటువంటి బాలకులే క్రీడిస్తారు. కానీ జ్ఞానులను జ్ఞానులు అనబడే పెద్దవారైతే ఆ క్రీడించే బాలకులను చూసి నవ్వుతారు. నేను మిత్రభావముతోడ వివాదము ద్వారా హృదయము అనే గృహమందు అవిద్య అనేటువంటి ధూళిని ఊడ్చివేయడం యందు చీపురు కట్ట వంటిదే అగు ద్వైతము అద్వైతము అనే విచారణను చేశాను. ఇంటిని ఊడ్చిన తర్వాత చీపురు దూరంగా ఉంచబడినట్లుగానే ఈ తత్వజ్ఞాన రూప ఫలప్రాప్తి అనేటువంటిది జరిగిన తర్వాత ఆ ద్వైతము అద్వైతము అనబడే విచారణ దూరంగా ఉంచబడుతుంది అనే కదా భావము. అంటే అధికారులైనటువంటి ముముక్షువులు హృదయం యొక్క అంతరాలమున ఉన్న ఆ ఆత్మయందే పరబ్రహ్మమునందే లగ్నమైనటువంటి చిత్తము ప్రాణములు కలిగిన వారై ఆ ఆత్మను గురించే ఒకరితో ఒకరు బోధించుకుంటూ చెప్పుకుంటూ ముచ్చటించుకుంటూ నిరంతరము దాని యందే సంతుష్టిని పొందుతూ క్రీడిస్తూ ఉంటారు. ఆ విధంగా ఎల్లవేళలా ఆత్మవిచారణతో కూడుకొని ఉండేటువంటి వారు ప్రీతిపూర్వకంగా ఆత్మను సేవిస్తూ భజిస్తూ ఉండేవారు అగు మనుషులకు కాలక్రమంగా కూడా నేను చెప్పినటువంటి ఈ బుద్ధి యోగము అంటే జ్ఞానయోగము అనేది పుడుతుంది. దాని చేత వారు మోక్షమును ఆ పరమాత్మ పదాన్ని కూడా పొందుతారు. ఎలాగంటే తృణమాత్రం యొక్క రక్షణ మందు గడ్డిని రక్షించుకోవాలి అంటే అగ్నిబడి తగలబడిపోకూడదు, పశువులు బడి దానిని మేసివేయకూడదు. వాటిని రక్షించుకునే దాని ప్రయత్నంలోనే ఉపాయము అనేటువంటిది ఉపకరిస్తూ ఉంటుంది. కానీ నిర్లక్ష్యముగా ఉంటే అది రక్షింపబడదు కదా.
అటువంటి పనికే మరి గడ్డిని రక్షించుకునే దానికే ఉపాయాలు చేస్తూ నిర్లక్ష్యముగా ఉండకుండా ఉండే లాగా ఉన్నప్పుడు ఇక అటువంటిది కంటే కూడా అంతకంటే బ్రహ్మాండ సమూహము యొక్క బ్రహ్మరూపత్వము అనేది సంపాదించడం ద్వారా రక్షణ రూపమైనటువంటి తత్వజ్ఞానము అనేటువంటిది ఆ బ్రహ్మతత్వాన్ని పొందాలి అంటే తత్వజ్ఞానము అవసరం. ఆ తత్వజ్ఞానము ఎటువంటి ప్రయత్నము ఉపాయము లేకుండా ఎలా సిద్ధిస్తుంది? సాధ్యపడుతుందా? కాదుగా. ఆధ్యాత్మ జ్ఞానము యొక్క ఆసక్తి అనేది లేనిది అయి ఈ మనుషులు గంధర్వులు వీరంతా కూడా ఆనందము మొదలైన సుఖోపభోగాల కోసము ఈ పదునాలుగు లోకాల యందు కూడా వ్యాపించి ఉన్నటువంటి హృదయమందలి అధమాతి అధమమైనటువంటి కోరికను జయించడానికి అసమర్థమై ఉన్నట్టి సమస్త జగత్తు జీవ సమూహాలు కూడా ఏ నిరతిశయానంద రూపమైనటువంటి ఉత్తమ స్థితి యందు ఆత్మపదాన్ని సంపాదించడం ఎందే ప్రయత్నము అనేటువంటిది ఎందుకు చేయడం లేదు? లేదు. అటువంటి ఆత్మపదము అనేటువంటిది ప్రయత్నం లేకుండా అసలు ఎలా సిద్ధిస్తుంది? సాధ్యమా? కాదు కదా. కిం నామేదం కిల సుఖం యద్రాజ్యాది మనోంకురం తత్వజ్ఞానైక విశ్రాంతౌ దేవరాజ పదం తృణం. మనస్సు యొక్క అంకుర రూపముకు ఈ సంసారమందలి రాజ్యము మొదలైనటువంటి సుఖము ఏమి సుఖము కాదు కదా, తుచ్చము అల్పము అనే కదా అర్థం. ఎలాగంటే తత్వజ్ఞానమునందు పూర్ణముగా విశ్రాంతి లభిస్తుంది. ఇంద్రుని యొక్క రాజ్యపద సుఖము కూడా అక్కడ గడ్డి పోచతో సమానంగా తోస్తూ ఉంటుంది. అంటే మనసు యొక్క అంకుర రూపమగు మనస్సు యొక్క మొలకే కదా ఈ జగత్తు యొక్క రాజ్యాదులు కానీ మొదలైనటువంటివి. ఈటి యందు పడేటువంటి సుఖము ఎంత మాత్రపు సుఖము కాబట్టి తత్వజ్ఞానముతో ఉత్పన్నమైన విశ్రాంతి సుఖాలయందు కూడా ఆ తత్వజ్ఞానముతో శాశ్వతమైన విశ్రాంతి పొందేటువంటి సుఖము కంటే ఇంద్రపదము కూడా గడ్డి వంటిదే అగుతూ ఉన్నది అని చెబుతూ సుప్తాహ ప్రబుద్ధాహ పశ్యంతి దృశ్యం దృశ్యే రతాయథా తథా దృశ్యే రతాహ శాంతాహ సంతః పశ్యంతి తత్పదం. అజ్ఞాన నిద్ర ఎందున్నటువంటి అంటే అవిద్యతో భ్రమతో కూడి ఉన్నటువంటి విషయలంపటలు విషయాది విష విషయాదులకు వశపడినటువంటి లంపటలు దృశ్యాన్ని ఎలాగా అత్యంత ఆసక్తితో దానినే చూస్తూ దాని పట్ల ఆసక్తి కలిగి ఉంటారు, అలాగే శాంతులైనటువంటి పరమాత్మ తత్వమునందు ఆ విశ్రాంతిని పొందిన తత్వజ్ఞానులు దృశ్యము పట్ల నిద్రించేలాగానే ఉన్నవారై ఉంటారు. అంటే ఏ నిరతిశయానంద రూపమైనటువంటి ఆత్మపదమున మేల్కొని దానినే చూస్తూ ఉంటారు అని కదా చెప్పడం అని చెబుతూ, ఎలాగంటే అజ్ఞాన నిద్ర ఎందున్నటువంటి వారు, అజ్ఞానము అనబడేటువంటి నిద్ర ఎందు ఉన్నటువంటి వారైతే ఈ దృశ్య పదార్థాల పట్ల, ఈ దృశ్యమాన జగత్తులు విషయభోగాదుల పట్ల ఇష్టము కలిగిన వారైన జనులు ఈ దృశ్యాన్ని ఎంత ఆసక్తితో ఎలా చూస్తూ దానినే అనుభవిస్తూ దానినే కోరుతూ ఉన్నారో, అలాగే ప్రశాంతమైన చిత్తము కలిగిన ప్రబుద్ధులు అగు అంటే దైవికమైనటువంటి ఆసక్తితో ఉన్న ప్రబుద్ధులైన తత్వవేత్తలైతే దృశ్యమందు ఏపాటి ఆసక్తి లేనివారే దృశ్యము పట్ల నిద్రిస్తున్న వారికి ఏమీ పట్టనట్లుగానే, అంటే ఏమీ అంటకుండా ఆసక్తి లేకుండా నిరతిశయానంద రూపముకు ఆత్మపదమునే చూస్తూ ఉన్నారు అనే చెబుతూ, అంతేకాదు వినాయత్న భరేణేదం న కదాచన సిద్ధ్యతి మహతోభ్యాస వృక్షస్య ఫలం విద్ధి పరం పదం. ఓ రామచంద్ర, ఇటువంటి నిత్యము కూడా అపరోక్ష నిరతిశయానంద రూపముకు మోక్ష పదము ఏ ప్రయత్నం సమూహాలు కూడా లేకుండా ఎప్పటికీ కూడా సిద్ధించదు సిద్ధించదు. ఎలాగంటే పరమాత్మ పదము మహా అభ్యాసము అనే వృక్షము యొక్క ఫలము అని కదా తెలియాలి అని చెబుతూ, ఓ రామా, ఏ విధంగా శాశ్వతమైనటువంటి అపరోక్షము ఎల్లప్పుడూ అభిన్న స్థితి ఎందే ఉన్నటువంటిదే మోక్షపదము. అది ఏ అతిశయము లేనటువంటి ఆనందరూపమైనటువంటిదే మోక్షము అనేటువంటి పదము. ప్రయత్నము అనేది లేకుండా అనేక అనేక ప్రయత్నాలు చేయకుండా ఎప్పటికైనా సరే ఇది సిద్ధిస్తుందా? సాధ్యం కాదు. ఎలాగంటే పరమాత్మ పదము మహా అభ్యాసము అనే వృక్షం యొక్క ఫలము అనే కదా తెలియాలి అనే చెబుతూ, ఓ రామ, సర్వోత్తమ ఆత్మరూపముగు ఇటువంటి మోక్షపదము ఆత్మపదము ప్రయత్నము యొక్క సమూహము అనేకానేక ప్రయత్నాలు లేకుండా ఎప్పటికీ సిద్ధించదు కదా. ఈ పరమపదమగు మోక్షము మహా అభ్యాసము ఏ యొక్క నిత్య నిరతిశయానంద మహా అంటే సజ్జన సాంగత్యము, శ్రవణము, మననము, నిధిధ్యాసనము, సత్శాస్త్రాల అధ్యయనము, నిత్యానుసంధానము, నిత్యానుష్ఠానము, ఇటువంటి మహామహా అభ్యాసాల ద్వారా ఆ అభ్యాసము చేస్తూ ఉన్నటువంటిది అంటే దృఢమైనటువంటిది, దృఢమైన అభ్యాసం యొక్క ఫలమే కదా ఇది అని నీవు తెలియాలి అని చెబుతూ, ఇదం బహుక్తమేతేన కిమేతేనేతి దుర్మతి నగ్రాహ్యైతావతాప్యుక్తేన దత్తేనేదమంజదీహి. కాబట్టే మీ యొక్క అభ్యాస దార్ఢ్యము కొరకు, మీరు చేసేటువంటి అభ్యాసము దృఢపడే కోసమే ఈ విషయమున అనేక రీతులుగా అనేక ఉపాయాలు, యుక్తులు, ఆఖ్యాయనాల ద్వారా పదే పదే ఈ విషయాన్ని అనేక విధాలుగా మార్చి పెక్కుమారులు నేను మీకు తెలియజేసి ఉన్నాను. ఇలా మరలా మరలా చెప్పుట వలన ఏమి ప్రయోజనము అనేటువంటి దుర్బుద్ధి, అంటే ఇది చెప్పిందే కదా, ఇది తెలిసిందే కదా, ఇది పదే పదే ఎందుకు చెప్తున్నారు అనేటువంటి దీనివల్ల ఒకే మాట పదే పదే చెప్పడం, మరి దానివల్ల ఏంటి ప్రయోజనం అనేటువంటి దుర్బుద్ధి ఎవ్వరికీ కూడా కలగకూడదు. ఎందుకు? అది దృఢపడే నిమిత్తమే ఇన్నిసార్లు మార్చి మార్చి కూడా అనేక యుక్తియుక్తముల ద్వారా, ఉపాయాల ద్వారా, బోధనల ద్వారా, ఆఖ్యాయనముల ద్వారా అనేక మార్లు వీళ్ళ మీకు తెలియజేశాను. ఎలాగంటే శుద్ధమైనటువంటి హృదయం కలిగిన వాడు, కుశల బుద్ధి అయినటువంటి వాడు ఉత్తమమైన అధికారికి స్వల్పమైన కథనము చే కూడా బోధ ఆవిర్భవిస్తుంది. వాడు నిజమైనటువంటి హృదయం శుద్ధి పడినటువంటి వానికి. కానీ అజ్ఞాని అయితే ఇంత అధికంగా చెప్పినప్పటికీ కూడా దుర్బోధమైన ఆత్మతత్వాన్ని, అంటే అది బోధించడానికి సాధ్యము కానటువంటి ఆత్మతత్వాన్ని హృదయమునందు వాడు గ్రహించకుండానే ఉంటాడు అజ్ఞాని అయిన వాడు. కాబట్టి అటువంటి వానికి ఆ వృత్తి మొదలైన రూపమైన మరలా మరలా వినటం, దానినే ఆ ఆలోచించడం, చింతించడం అనేటువంటి అభ్యాసము అనేది ఆ అలవాటు అత్యంత అవసరమై ఉన్నది కదా అని చెబుతూ, కాబట్టే ఈ విషయమును గురించి నేను అనేక పర్యాయాలు, వివిధ రకాలైనటువంటి ఉపాయాలు, అభ్యాసాలు, దృష్టాంతాదుల ద్వారా కూడా చెప్పడానికి కారణమై ఉన్నది. ఒకే విషయాన్ని అనేక మారులు చెప్పడం చేత ఏమి ప్రయోజనము? అదే పునరుక్తితో కూడినటువంటి ఈ గ్రంథము చే కానీ, ఈ అభ్యాసం యొక్క శ్రమ చే కానీ ఏమిటి ఫలము అనే ఇటువంటి అశ్రద్ధతో కూడిన అశ్రద్ధారూపమైనటువంటి దుర్బుద్ధి ఎవ్వరికీ కలగకుండా ఉండుగాక. ఎలాగంటే ఇంత అధికంగా చెప్పినప్పటికీ కూడా మరి అజ్ఞాని అయిన వాడు, అజ్ఞబుద్ధి కలిగినటువంటి వాడు ఆత్మతత్వాన్ని గ్రహించలేకనే ఉన్నాడు కదా అని చెబుతూ, భూయో భూయః పరావృత్య చిరమాస్వాధ్యతే యది శ్రూయతే కథ్యతే చేదం తత తత్జ్ఞేర్నాజ్ఞేన భూయతే. ఈ కారణము చేత ఇప్పుడు నా చేత చెప్పబడినటువంటి ఈ జ్ఞానశాస్త్రమును అజ్ఞాని అయినప్పటికీ కూడా మరలా మరలా ఆవృత్తిపూర్వకంగా, అంటే ప్రారంభించింది మొదలు ముగించేటంత వరకు మళ్ళీ మళ్ళీ కూడా మరి చదవడమా, పఠనం చేయడమా, శ్రవణము చేయడమా, ఇటువంటి కథనాదుల ద్వారా చిరకాలము సేవించాడనుకో, అటువంటి అభ్యాసము చేత అతడు కూడా తప్పకుండా జ్ఞాని కాగలుగుతాడు కదా. నేను చెప్పినటువంటి ఈ యొక్క ఈ శాస్త్రాన్ని మరలా మరలా కూడా శ్రవణము చేయాలి, వినాలి, పఠించాలి, కథనం చేయాలి. అటువంటిది కావించుకుంటూ అనేక ఆవృత్తులతోటి, అంటే మళ్ళీ మళ్ళీ కూడా దానినే జ్ఞాపకం చేసుకుంటూ ఒకసారి చదవడం అయిపోయాక మళ్ళీ కూడా దాన్ని ప్రారంభించి మళ్ళీ చివరికి ఈ విధంగా అనేక ఆవృత్తులతోటి అయిపోయినాక మళ్ళీ ప్రారంభించి మళ్ళీ చదువుతూ అర్థవంతంగా చదువుతూ శ్రద్ధతో కూడి చదువుతూ చదవడమే అభ్యాసంగా చేస్తూ దానితో కూడినటువంటి సాధనను కూడా అనుసరిస్తూ అభ్యాసం చేసినట్లయితే ఆ జ్ఞాని కూడా ఏమవుతాడు? తప్పకుండా జ్ఞానే కాగలుగుతాడు. అంటే ఆత్మజ్ఞాని ప్రాప్తి కోసం శ్రవణము, మననము, చిరకాల అభ్యాసము అనేటువంటిది అవసరము అనే కదా భావము అనే చెబుతూ యస్త్వేకవారమాలోక్య దృష్టమిత్యేవ సంత్యజేత్ ఇదం సంనామ శాస్త్రేభ్యో భస్మాప్యాప్నోతి నాధమః. ఎవడైతే ఒక పర్యాయము చూసి నేను చూశాను, నేను చదివేశాను, ఇంతకుముందే నాది అయిపోయింది అని తలంచుతారో, తలంచి ఇంకా కూడా ఈ శాస్త్రాన్ని వదిలివేస్తారో అటువంటి వాడు అధముడే. అట్లాంటి అధమునికి ఆధ్యాత్మ శాస్త్రాల వలన బూడిద కూడా లభించదు అని కదా మహనీయులు తెలియజేస్తూ ఉన్నారు. ఎవడైతే దీనిని అంటే ఈ యొక్క ఆధ్యాత్మ శాస్త్రాన్ని ఒక్కసారి చూసి నేను చూసి వేశాను, నేను చదివేశాను, అది అంతకుముందే అయిపోయింది అని ఆలోచన చేసి దానిని గనక వదిలివేశాడో అటువంటి అధముడు ఆధ్యాత్మ శాస్త్రాల నుండి కూడా వాడు చదివిన రవంత భస్మాన్ని కూడా పొందజాలడు కదా అని చెబుతూ ఇదముత్తమ మాఖ్యాన మధ్యేయం వేదవత్సదా వ్యాఖ్యేయం పూజనీయంచ పురుషార్థ ఫలప్రదం. పరమ పురుషార్థమగు ఇక్కడ మోక్ష ఫలము. ఏ విధంగా పురుషార్థాలు అనేటువంటివి చతుర్విధ ఫల పురుషార్థాలు. ఆ ధర్మము, అర్థము, కామము అనేటువంటిది పురుషార్థత్రయం. పరమ పురుషార్థము నాలుగవది ఏంటి? మోక్షము. అంటే ధర్మం ద్వారా ధర్మాన్ని అనుసరించి అర్థాన్ని సంపాదించాలి. అర్థము అంటే ధన సంపాదన, శరీర పోషణకు ఉపయోగించేటువంటి విషయం. దానిని పోషించుకుంటూ ఇంకా దాని ద్వారానే మళ్ళీ కూడా ఆ యొక్క ధనాన్ని తన కోరికలు తీర్చుకోవడం కోసం తన కోరికని ధర్మాన్ని అనుసరించే తన కోరికలను తీర్చుకోవాలి. ఈ విధంగా సవ్యంగా చేసినప్పుడు మోక్షము అనేటువంటి పరమ పురుషార్థమైన స్థితిని పొందుతాడు అని చెబుతూ, అటువంటి పరమ పురుషార్థమగు మోక్షము అనే ఫలాన్ని కలగజేసేటువంటి ఈ ఉత్తమమైనటువంటి శాస్త్రము ఏ విధంగా ఇది ధర్మాన్ని ఎలా అనుసరించాలి, ఆ ధర్మ ప్రకారమే విత్తం ఎలా ఆర్జించాలి, ఆ ఆర్జించిన విత్తాన్ని ఏ విధంగా సుఖాలను భోగాలను కోరికలను తీర్చుకోవడానికి ధర్మాన్ని ఏ విధంగా ధర్మాన్ని తప్పకుండా ఎలా అనుసరించాలి అనే విషయాన్ని శాస్త్ర ప్రకారం సత్శాస్త్రాలు బోధించినటువంటి వేదాలు తెలియజేసినటువంటి విషయాలకు అనుగుణంగా నడిచినటువంటి వాడు, ధర్మం తప్పనటువంటి వాడు, వానికి పరమ పురుషార్థమైనటువంటి మోక్షము అనేది సిద్ధిస్తుంది. కాబట్టి ఈ ఉత్తమమైనటువంటి శాస్త్రాన్ని వేదములాగానే ఎల్లవేళలా సదా పఠించాలి. అంటే ఒక్కొక్కసారికి ఒక్కొక్క అంతర్గతమైనటువంటి లోపల ఉన్న ఒక అవ్యక్తమైన అర్థాన్ని కూడా మరొక్కసారికి మరొక్కసారికి స్ఫురింపజేస్తుంది. అటువంటి దానిని పఠిస్తూ ఇంకా కూడా దానిని గురించి వ్యాఖ్యానం చేయాలి. అంటే ఇతరులకు తెలియజెప్పడము, దానిని గురించి విస్తారంగా అర్థం తీసుకోవడము చేయాలి. ఆ శాస్త్రాన్ని ఎల్లవేళలా కూడా భక్తితో పూజించాలి అనే కదా చెప్పడం అని చెబుతూ, ఎలాగంటే ఈ పరమపురుషార్థమైనటువంటి మోక్షము అనే ఫలాన్ని కలగజేసేటువంటి ఈ ఉత్తమమైన శాస్త్రాన్ని వేదములాగానే ఎల్లవేళలా పఠించాలి, వ్యాఖ్యానం చేయాలి, పూజించాలి. వేదాంత తర్క సిద్ధాంత స్వస్మిన్ జ్ఞాతే చ బుధ్యతే ఇదముత్తమమాఖ్యానం వ్యాఖ్యాతం శాస్త్రదృష్టిషు. వ్యాసుడు మొదలైనటువంటి మహర్షుల చేత వేదం యొక్క అర్థం నిర్ణయాలకు అనుకూలమైనటువంటిది. అంటే వేద తాత్పర్య నిర్ణయానుకూలములైనటువంటి ఉపక్రమము మొదలైన లింగములతో కూడిన తర్కాల చేత స్థాపింపబడినటువంటి సిద్ధాంతం ఏదైతే ఉన్నదో అది కూడా ఈ యోగ వాసిష్ఠ శాస్త్రాన్ని తెలియడం వలనే తెలియబడగలుగుతుంది. ఇంకా ఈ ఉత్తమమైనటువంటి శాస్త్రము వేదాంత శాస్త్రాల యందు కూడా, అంటే ఏ యొక్క నీ నీవునే రహితమైనటువంటి పరమపద తత్వాన్ని తెలియజేసేటువంటి వేదాంత శాస్త్రాల యందు కూడా ఈ ఉత్తమమైన శాస్త్రము గొప్పదిగా శ్రేష్టమైనదిగా ఎంచబడింది మహనీయుల ద్వారా. అంటే వ్యాసుడు మహర్షి అంటే వ్యాసుడు, వాల్మీకి, వశిష్ఠుడు మొదలైనటువంటి మహర్షుల చేత ఇది అర్ధసహితముగా నిర్ణయించి దానికి అనుకూలమైనటువంటి ఉపక్రమము మొదలైన లింగాలతో కూడినటువంటి తర్కాల చేత కూడా స్థాపింపబడినటువంటి సిద్ధాంతం ఏదైతే ఉన్నదో అది కూడా ఈ వాసిష్ఠ గ్రంథము. అంటే ఈ యొక్క శ్రీరామచంద్రుడు శ్రీ వశిష్ఠుల వారి యొక్క సంవాద రూపంలో వెలువడినటువంటి ఈ యోగ వాసిష్ఠ శాస్త్రమ శాస్త్రాన్ని తెలియడం ద్వారా ఇది తెలియబడగలుగుతుంది. ఇంకా కూడా ఈ ఉత్తమమైనటువంటి శాస్త్రము వేదాంత శాస్త్రాలు అన్నింటిలో కూడా శ్రేష్టంగా ఎంచబడింది అని చెబుతూ కారుణ్యాద్భవతామేతదహం అంటే ఈ శాస్త్రాల నుండి కూడా ఏదైతే మరి లభిస్తుందో అదే కదా వేదము నుండి లభిస్తూ ఉన్నది. ఎలాగంటే దీనిని గనక తెలుసుకున్నారనుకో, అలా తెలుసుకుంటాం వల్ల యదస్మాత్ ప్రాప్యతే శాస్త్ర తత్వద్వేదాదవాప్యతే అస్మిన్ జ్ఞాతే క్రియా జ్ఞానం ద్వయం యాతి పవిత్రతాం. ఈ ఆధ్యాత్మ శాస్త్రము నుండి ఏది లభిస్తుందో అదే కదా వేదము నుండి కూడా లభిస్తుంది. ఎలాగంటే దీనిని గనక తెలిసినట్లయితే క్రియా జ్ఞానాలు రెండూ కూడా పవిత్రాలైపోతాయి. అంటే వేదము యొక్క పూర్వము ఉత్తరము అంటే పూర్వ ఉత్తర భాగాలైనటువంటి కర్మకాండ జ్ఞానకాండల యొక్క అర్థాలు రెండు కూడా ఉన్నవి కాబట్టి ఈ రెండు పవిత్రాలైపోతాయి, క్రియా జ్ఞానాలు రెండు అని చెబుతూ, అంతేకాదు కారుణ్యాద్భవతామేతదహం వచ్చిన్ వచ్మిన మాయయా భగవంతస్త్వగచ్చంతి మాయామేతద్విచార్యతాం. నేను మీ అందరి ఎడలా కలిగినటువంటి కారుణ్యము చేతనే దానిని వచిస్తూ ఉన్నాను, కానీ కపటము చేత అయితే కానే కాదు కదా. ఎప్పుడైతే ఈ శాస్త్రాన్ని మీరు కూడా విచారిస్తారో అప్పుడు ఈ దృశ్య సమూహము అంతా మాయా అనే కదా ఎరగగలుగుతారు. కాబట్టి దీనిని బాగా విచారించండి. నేను మీ పట్ల ఉన్నటువంటి దయచేత కరుణ చేత నేను దీనిని తెలియజేస్తూ ఉన్నాను, కానీ ఎటువంటి కల్పితమైనటువంటి కపటము చే అయితే కాదు కదా. ఈ శాస్త్రాన్ని మీరు విచారించినట్లయితే ఈ దృశ్య జగత్తు యావత్తు కూడా మిథ్య అని మీరు తెలియగలుగుతారు. కాబట్టి దీనిని మీరు విచారణ చేయండి. అస్మాత్ శాస్త్ర వరాద్బోధ జాయంతే ఏ విచారిత లవణైర్వ్యజ్ఞానానీవ భాంతి శాస్త్రాంతరాణి తైః.
ఈ ఉత్తమ శాస్త్రము యొక్క విచారణ చేత, గొప్పదైనటువంటి ఈ యొక్క శాస్త్రము చేత, దాని యొక్క విచారణ చేత ఏ యొక్క జ్ఞానము జనిస్తుందో వాని చేత తక్కిన శాస్త్రాలు కూడా లవణములు చేత కూరల వలె రుచివంతాలై భాసిల్లుతాయి. ఎప్పుడైతే ఈ యొక్క ఉత్తమ శాస్త్ర విచారణ చేసి దాని యొక్క జ్ఞానము ఉత్పన్నమవుతుందో ఆ జ్ఞానము ద్వారా ఇతర ఏ శాస్త్రాలైనా సరే కూర వే అంటే కూరలో ఉప్పు వేస్తే అది ఎంత రుచివంతంగా ఉంటుందో అట్లాగే ఈ ఉత్తమ శాస్త్రము యొక్క విచారణ చేత కలిగినటువంటి జ్ఞానము చేత ఇతర శాస్త్రాలు కూడా అంత చక్కగా అర్థమవుతాయి. అనార్యమిదమాఖ్యానమిత్యనాదృత్య దృశ్యదీహి మా భవంత్వాత్మహంతారో భవంతో భవభాగినః. ఎందుకు రామాయణము అనేటువంటిది కావ్యము అయితే ఇది కూడా కావ్యము వంటిదే అవడము చేత ఈ శాస్త్రము అనేటువంటిది ఉత్తమమైనది కాదు అని ఎవరైతే తలంచుతారో దీనిని ఆదరించిన భోగాసక్త బుద్ధులే అవుతారు. వారిని వారు హం మరే అంతము చేసుకున్నవారు ఆత్మహంతకులే అవుతారు. కాబట్టి అటువంటి ఆత్మహంతకులైనటువంటి వారు సంసారము రూపమైనటువంటి జన్మజరామరణాలను అపారవారంగా పొందుతారు. కాబట్టి మీరు అటువంటి భోగాసక్తులైనటువంటి బుద్ధులతో కూడి ఆత్మహంతకులు సంసార పాత్రులు కాబాకండి, అలా ఉండకండి అని చెబుతూ ఎలాగంటే, ఓ జనులారా, ఈ శాస్త్రము అత్యంత ఉత్తమమైనది, చాలా పూజ్యమైనది కాదు అని ఎవరైతే తలుస్తారో, దీనిని ఆదరించకుండా ఉంటారో, దృశ్యబుద్ధి కలిగిన వారై ఉంటారో వారు ఆత్మహంతకులే అవుతారు. అలా అవ్వకుండా సంసార భాజనులు కాకుండా ఉండండి అని చెబుతూ, తాతస్య కూపోయమితి బ్రువాణాః క్షారం జలం కా పురుషాః పిబంతి యదా భవంతో వివిచారవంతస్తథా నిశంభా భవతాగ్నతాప్త్యైః. ఇది మా తండ్రి తాతలు త్రొవ్వించినటువంటి నుయ్యి అని తలంచి మరి అల్పులైనటువంటి వారు సమీపమున ఉన్నటువంటి గంగా జలాన్ని వదిలివేసి ఆ నూ నీ నూతి అందలి ఆ ఉప్పు నీరునే తాగుతూ ఉంటారు. మా పూర్వులు మీమాంసకులు లేక నైయాయికులు లేక తాంత్రికులు అయి ఉన్నారు. కాబట్టి ఇక మనము కూడా మా వారి మార్గాన్నే అనుసరిద్దాము, ఆధ్యాత్మ శాస్త్రాలను కాదు అని ఎంచి మీరు విరుద్ధములైనటువంటి వివిధ విచారాలతో కూడి అజ్ఞానాన్ని అయితే పొందకండి.
అని చెబుతూ, ఎలాగంటే కొంతమందికి నీరు అవసరమై ఉంటుంది, కొంతమందికి కాదు, నీరు అందరికీ అవసరమే. అయితే కొంతమంది ఏం చేస్తారంటే మా తండ్రులు త్రవ్వించిన నుయ్యి, మా తాతలు త్రవ్వించిన బావి అని చెబుతూ సమీపమునే మంచి నీటితో ఉన్నటువంటి వాటిని వదిలివేసి ఆ నూతిలో ఉన్నటువంటి వాళ్ళ పెద్దలు వారు తవ్వించుకున్నటువంటి ఉప్పు నీటినే త్రాగుతూ ఉంటారు. అలాగే అజ్ఞానులు పిరికి పందలే అగుతారు, కానీ వారు వివేకులు కానే కారు, ధీరులు అంతకంటే కారు. అలాగే మీరు కూడా మా పూర్వజ్ఞులంతా కూడా మీమాంసకుల్లో ఉన్నారు, నైయాయికుల్లో ఉన్నారు, నాస్తికులై ఉన్నారు అని తలంచి ఉత్తమమైన ఆధ్యాత్మ శాస్త్రాన్ని విడిచి వారి యొక్క దుష్టమతాన్నే అనుసరిస్తూ అజ్ఞానాన్ని పొంది ఎల్లవేళలా వివిధ వివి విరుద్ధమైనటువంటి విచారముతో కూడిన వారు అయి ఉండకండి. ఇహేంద్రియ జయోపాయ చిత్తరోధశ్చిదద్వయే అభ్యాసశ్చాస్య శాస్త్రస్య కీర్తితా బోధహేతవః. ఇంద్రియాలను జయించుటకి అనేక ఉపాయాలు, చిత్త నిరోధము, ఈ యోగ వాసిష్ఠ శాస్త్రం యొక్క అభ్యాసము, అద్వైత చిద్రూప సాక్షాత్కారాన్ని కలుగజేయటం అనేటువంటి దానిని గురించి నిరూపించి ఈ నిర్వాణ ప్రకరణమున ఈ ఉత్తరార్ధమునందు ఇంద్రియ జయోపాయ శాస్త్ర వర్ణనము అనే దానిని తెలియజేసి ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. జీవాణవో జగత్యంత చిదాదిత్యాంశు మండలే యత్ర తే వయవా వాస్తుల్యాస్తేనా వయవాత్మత. ఓ రామచంద్ర, సర్వత్రా కూడా అంటే సర్వ ప్రదేశాల యందు కూడా పరిపూర్ణమైనటువంటి పూర్తి నిండిపోయినటువంటి చిద్రూప సూర్యమండలమే కనబడినట్లుగా ఈ జగత్తునందు ప్రసిద్ధములైనటువంటి ఏ జీవరూప అణువులు కనబడుతూ ఉన్నవో అవి అగ్ని మినుగురులు లాగానే ఆ చిద్రూప సూర్యమండలముతోటి సమానమైనటువంటి ప్రకాశ స్వభావమే కలగ కలిగినవి అవడము చేత చిద్రూప సూర్యుని యొక్క అవయవరాహిత్యము సిద్ధించినదే అయ్యింది. ఎలాగంటే అవయవితోటి సమానమైనటువంటి అవయవాలు కలిగిన చోట మనుజులు చేతులు కాళ్ళు ఉన్నట్లుగానే ఇక ఒకదానితో ఒకటి భేదము కానీ అవయవ అవయవి అనే భావము కానీ ఉదయించనేరువు కదా. ఆ అవయవాలే అవయవి అనుకునేటువంటిదే ఉంటుంది కదా. సర్వం ప్రాప్య పరం బోధం వస్తుస్వం రూపముంజతి పునస్తదేక వాక్యత్వాన్న కించిద్వా పరం భవేత్. ఇంకా కూడా జీవుల యొక్క భేదము నక్షత్రాల యొక్క ఒకదానితో ఒకటి ఉన్నటువంటి భేదము వంటిదైతే కాదు. అది మరి అంతఃకరణ ఉపాధి వలన ఈ యొక్క అంతఃకరణాలు అంటే ఆ మానసేంద్రియాల యొక్క ఆ మొదలైనటువంటి ఉపాధి వలన కలిగినటువంటిదే అగుతూ ఉంటుంది. ఆ భేదకమైనటువంటి ఉపాధి వస్తువు కూడా స్వరూపమైనటువంటి అఖండ పరిపూర్ణ పరబ్రహ్మమే నేను అనేటువంటిది ఈ మహావాక్య బోధ. అంటే ఆ యొక్క మహావాక్య బోధ కూడా పొందినది అంటే అహం బ్రహ్మస్మి ఏది గుర్తింపబడుతూ గుర్తిస్తూ ఉన్నదో ఆ పరమాత్మ స్వరూపమే నేను. ప్రజ్ఞానం బ్రహ్మ, పరబ్రహ్మం యొక్క మరి చిరునామాన్ని తెలియజేసుకు తెలియసేటువంటి ఏ ప్రజ్ఞాస్వరూపమైన తెలివి ఉన్నదో అదే బ్రహ్మము. తత్వమసి తత్తు సర్వవ్యాపకమైన పరబ్రహ్మ స్వరూపం ఏది అయితే అంతా నిండి ఉన్నదో అదే నేను, రెండవ వస్తువు లేనిది అదే నీవు అయి ఉన్నాము అని చెప్పడం. అయమాత్మ బ్రహ్మ, ఈ యొక్క ఆత్మతత్వము బ్రహ్మమే అని చెబుతూ ఈ మహావాక్య బోధ కూడా పొందినది అయి తన యొక్క ఉపాధి రూపమును తన చేత కల్పించబడిన భేద రూపాన్ని వదిలివేస్తూ ఉన్నది. అప్పుడు ఇంకా మరలా జీవుల యొక్క భేదాన్ని కల్పించేటువంటిది ఏది ఉండదు కదా అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.